ఈ యూట్యూబ్ లో ఆ ఏందనేది నాకు అర్థం కావట్లేదు అసలు పరిస్థితి ఏందని పర్పస్ మీద చేశా.
సార్ సార్ సంతోషం సార్, చాలా సంతోషం,
ఉం?
చాలా సంతోషం సార్. ఏ మీరు చెప్పండి సార్, నేను వింటాను.
అంటే ఇప్పుడు మనిషిగా పుట్టిన ప్రతి మనిషి కూడా ఏదో ఒక సమయం వచ్చినప్పుడు చనిపోతాడు, అది పక్కా ట్రూత్.
అంతే కదా సార్, అంతే కదా సార్,
ఆ?
అంతే కదా సార్.
నేను అన్- నేను అనేది ఏంటంటే సార్, ఇప్పుడు జీవితం అనేది ఎప్పుడు ఎప్పుడు పోయిందో మనకు తెలియదు, మీకు తెలియదు, నాకు తెలియదు.
సార్ సార్ చెప్పండి సార్. ఎవరికి తెలుసు సార్, ఎప్పుడన్నా రాలిపోతాం, ఎక్కడన్నా కాలిపోతాం సార్.
ఆ
సార్
నేనేమంటున్నానంటే ఇప్పుడు ఒక మనిషిది విమర్శకి ప్రతి విమర్శ చేసుకోవడం వల్ల ప్రయోజనం ఏముండింది? దా- ఎవరి పని వాళ్ళు చేసుకోకపోతే సరిపోయింది కదా sir.
ఏం లేదు. Right sir, right sir. నేను మేం చెప్పేది అదే, మనకి వేదం చెప్పినా ఉపనిషత్తులు చెప్పినా అదే చెప్తుంది సార్.
ఆ,
మనం దేన్ని వ్యతిరేకిస్తున్నామంటే సార్, మీ నాన్నగారు రూబెన్ అనే మీ మీ నాన్నగారు గొప్పతనం చెప్తే మేము వింటాం.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
మీ మా ఊరిదండి, మా నాన్నగారు వ్యవసాయం చేసేవారండి, పది మందికి సాయం చేసేవారండి, ఇలా చెప్తూ ఉంటే మీ నాన్నగారి గురించి వింటాం. ఈ మధ్యలో మా నాన్నతో పోలిస్తే వీళ్ళ నాన్న వేస్ట్ అని అన్నారు అనుకోండి, ఆడికి బీపీ వచ్చేది. అలా అలా మీకేదో నచ్చిందో లేకపోతే మైండ్ వేరే అయ్యిందో అందులోకి వెళ్ళారు.
ఆ,
వెళ్ళిన వాళ్ళు వెళ్తే పర్వాలేదు, కానీ ఈ ఇళ్ళ దగ్గరికి వచ్చి మా దాన్ని నమ్ముకోండి, మీరు నమ్మింది అంతా అబద్ధం, మీరు నమ్మేది మట్టి బొమ్మలో, ఈ బైబిల్లో ఉంటే ఇంకా మన బ్రెయిన్ ఉండి వాడక్కర్లేదు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. లే లేదు లేదు సార్ సార్ ఒకటి ఒకటి మీరు మీరు అన్నది వాస్తవం, పక్కా ట్రూత్, నేను కాదంటలేదు.
చెప్పండి సార్ డాక్టర్ గారు. Thank you sir, చెప్పండి sir. Thank you sir.
అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు మీ మతం మంచిది కాదు, మీ కులం మంచిది కాదు అనేది అలా ప్రకటించినటువంటి వ్యక్తులు అసలు ఎవరూ లేరు.
Sir sir
అలా అలా ఎవరు చెప్పరు సార్.
ఎందుకు లేదు, బోల్డ్ మంది తెల్లారు లేస్తే ఇన్ని మాటలు ఎందుకు సార్, ఇన్ని మాటలు ఎందుకు?
ఆ?
మిమ్మల్ని అడుగుతాను, మిమ్మల్ని అడుగుతాను.
ఆ, ఆ, ఆ,
You are a doctor, you are a gentleman. ఈ ఈ ఇప్పుడు ప్రపంచంలో ప్రపంచంలో ఒక ఏడు వందల కోట్ల మంది ఉన్నారు.
ఉమ్,
అందులో ఓ మూడు వందల కోట్ల మంది క్రైస్తులు, మూడు వందల కోట్ల మంది ముస్లిమ్స్, ఓ వంద కోట్ల మంది హిందువులు, ఇంకా యాభై కోట్ల మంది వేరే వాళ్ళు. ఇప్పుడు అందరూ క్రైస్తవులు అయిపోవాలా అవక్కర్లేదా?
ఉమ్.
According to you, according to the Bible. Doctor గారు సార్ చెప్పండి సార్, చెప్పండి సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేమంటున్నానంటే సార్, ఇప్పుడు మీరు ఏమన్నారంటే ఇప్పుడు ప్రతి ఒక్క విలేజ్ స్థాయిలోకి వెళ్ళి ప్రతి ఒక్క చోటుకి వెళ్ళి ఇప్పుడు మీ కులం మంచిది, మీ మతం మంచిది కాదు, ఈ దేవుణ్ణి నమ్ముకోండి, ఆ అది అది చట్టం పూచింది అంటే ఇలా చెప్పినటువంటి పరిస్థితి ఎవరు చేయలేరు.
సార్
ఎందుకంటే సర్వ
అదేంటి సార్ తెల్లారు లేస్తే అదే కదా సార్, బెగ్గర బ్యాచ్ కొంపల దగ్గరికి వచ్చి పాత సామాన్లు కొంటాం అనే టైపులో ఏంటి మీ మీరు మీరు చీమకుర్తి అంటున్నారు, పక్కనే బాపట్ల జస్ట్ ఒక నెల కూడా అవ్వలేదు, ఓ రెండు వందల మంది వచ్చారు, ఒకరిద్దరు కాదు రెండు వందల మంది.
ఆ? ఆ.
పని పాట లేదు సార్, బోల్డ్ మందికి పేదలకు ఉపకారం చేయొచ్చు కదా. ఈ సువార్త శవార్త అని కొంపల దగ్గర రాకపోతే సార్.
సార్ ఇప్పుడు ఈ రోజు ఈ రోజు ప్రపంచమంతా కూడా ప్రపంచ దేశాల్లో రెండు వందల ఎనభై నాలుగు దేశాలు ఉంటే ఇంచుమించు నూట ఎనభై దేశాలు క్రైస్తవ బిడ్డలుగా ఉన్నారు. అయితే భారతదేశంలో ఈ రోజు భారతదేశంలో పుట్టిన ప్రతి మనిషి కూడా ఈ రోజు ఇంత యూనివర్సిటీల స్థాయి కానీ కాలేజీలు కానీ ఈ రోజు ఇంత వ్యవస్థ అభివృద్ధి చెందింటే ఒక క్రైస్తవుడు వల్లే కదా సార్.
ఎవడాడు?
క్రైస్తవు క్రైస్తవు వల్లే కదా ఈ రోజు క్రైస్తవుడు ప్రేమ పంచుతా ఉన్నాడు.
ఎవరాళ్ళు
ప్రతి మానవుడు కూడా ఈ రోజు దారి తప్పిపోతా ఉంటే లేనోడు విలియం కేరీ అనే వ్యక్తి యూనివర్సిటీలు స్థాపించాడు, బ్యాంకు వ్యవస్థలు స్థాపించాడు, పోస్ట్ ఆఫీసులు స్థాపించాడు.
కాదు సార్, సార్ ఎవరి వలన సార్? ఎవరు ఒకడెవరు? ఎక్కడ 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 స్థాపించాడు సార్?
ఈ రోజు భారతదేశంలో భారత యేసుక్రీస్తు ప్రభు పన్నెండు మంది శిష్యుల్లో సెయింట్ థామస్ అనే వ్యక్తి భారతదేశానికి వచ్చి భారతదేశంలో ఇంతమంది క్రైస్తవ బిడ్డలుగా మార్చాడు.
సార్ విలియం డాక్టర్ గారు, డాక్టర్ గారు ఏ అతను రాపోతే సార్ డాక్టర్ గారు, డాక్టర్ గారు కాదు సార్, డాక్టర్ గారు ఒక్క మాట సార్, డాక్టర్ గారు, డాక్టర్ గారు ఒక్క మాట, ఒక్క నిమిషం.
మొట్టమొదటి మొట్టమొదటిసారిగా ఒక నిమిషం సార్, మొట్టమొదటిసారిగా కేరళ ఒక నిమిషం, ఒక్క మాట సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
మీరు చాలా మాట్లాడారు సార్, ఒక్క నిమిషం డాక్టర్ గారు.
నేనేమంటున్నానంటే భారతదేశంలో భారతదేశంలో మొట్టమొదటిసారిగా క్రీస్తు ప్రభు పన్నెండు మంది శిష్యుల్లో సెయింట్ థామస్ అనే వ్యక్తి తోమ భారతదేశానికి వచ్చి, భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కేరళ అనే ప్రాంతానికి వచ్చి ఈ రోజు మొట్టమొదటిసారిగా యేసు క్రీస్తు ప్రభుని అంగీకరించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటిసారిగా బ్రాహ్మణులు. చరిత్ర చెప్తా ఉంది, బ్రాహ్మణ సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తులు యేసు క్రీస్తు ప్రభుని అంగీకరించారు.
కాదు సార్, ఇప్పుడు తో తో కాదండి, ఇప్పుడు ఈ ఆయన రాకముందు ఇక్కడ అసలు ఆధ్యాత్మికత లేదా?
నేను నేనేమంటున్నానంటే సార్, ఇప్పుడు అనేక మంది ఇప్పుడు సువార్త ప్రకటి
ఇప్పుడు సార్ కాదు సార్, మీరు మీరు ఒక్క నిమిషం, వాడెవడో విలియం కేరీ అన్నారు, వాడెవడో తోమా దోమ అన్నారు. ఇప్పుడు వీళ్ళు రాకముందు అసలు ఈ దేశంలో ఆధ్యాత్మికత లేదా? ఈ పనికి మాలిన రాకపోతే ఈ దేశంలో విద్య లేదా?
సార్ వాళ్ళు వాళ్ళు అని నేను అనకూడదు సార్. ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, ఇప్పుడు వాళ్ళు
వీళ్ళు వచ్చి నేర్పించాలా? వీళ్ళు కడుక్కోవడం వచ్చా వీళ్ళకి? వీళ్ళకి స్నానం ఉందా? ఓ పద్ధతి ఉందా? ప్రపంచాన్ని దోచుకోవడం తప్ప పనికిమాల క్రైస్తవం. బ్రిటిష్ యాదవలో మన దేశంలో కొన్ని లక్షల మందిని చంపారు. ఏ అకార్డింగ్ టు బైబిల్ అంబేద్కర్ గారు, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు వీళ్ళందరూ నరకానికి వెళ్ళిపోతారని చెప్పుద్ది. మీ నాన్న తాత కూడా పనికిమాల బైబిల్ మీరు చదివారా లేదా? మార్కు పదహారు పదహారు ఏముంది చెప్పండి డాక్టర్ గారు.
ఇప్పుడు
మార్కు పదహారు పదహారు ఏముంది? మార్కు పదహారు పదహారు ఏముంది చెప్పండి ప్లీజ్. మీరు బైబిల్ చదివితే, లేకపోతే చదివి ఫోన్ చేయండి, నాకు అభ్యంతరం లేదు.
ఒక నిమిషం సార్.
పనికిమాల బైబిల్.